M news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వెలిచేరు గ్రామ శివారు యూజీ పాలెం ఉదరమ్మ కమ్యూనిటీ హాల్లో రాష్ట్ర జైగౌడ సేన ప్రధాన కార్యదర్శి వంక రామకృష్ణ గౌడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మిద్దె ఆదినారాయణ, కొత్తపేట ఎంపీపీ మార్గాన్ని గంగాధర్రావు, కొత్తపేట బీజేపీ కన్వీనర్ అయినవిల్లి సత్యబాబు గౌడ, నంగేడ రంగారావు గౌడ, గౌడ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ సుశీల మీడియా సమావేశంలో మాట్లాడుతూ గీత కార్మికులు పడుతున్న కష్టాలను ప్రభుత్వం గురించి గుర్తించి వారికి మరింతగా సహాయ సహకారాలు అందించాలన్నారు.
ఈరోజు మన వెలిచేరు గ్రామంలోని గౌడ సంఘం అంతా, గౌడ సంఘీయులంతా ఇక్కడ చేరుకుని గీత కార్మికులకి ఇన్సూరెన్స్ చేయాలి, వాళ్ళకు కూడా ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మనిషికి 500 వెచ్చించి 3 సంవత్సరాల పీరియడ్ చేసి వాళ్ళకి కూడా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ మన గీత కార్మికులందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ భరోసా కల్పించి మమ్మల్ని కూడా పిలిచి ఈ మంచి కార్యక్రమంలో మీతో పాటు పాలు పంచుకునే అదృష్టాన్ని కల్పించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మన రామకృష్ణ గౌడ్ గారు, రంగారావు గౌడ్ గారు ప్రోత్సాహం వల్ల జరుగుతుందని నాకు తెలిసింది. అలాగే మిగిలిన వారు కూడా తమ వంతు సహాయం చేసి గౌడ సంఘాన్ని, గౌడ కులస్తుల్ని డెవలప్మెంట్కి అదే అభివృద్ధి చెందేలాగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే గౌడ సంఘీయులకు కానీ, మన పిల్లల విషయంలో కానీ, ఏ విషయమైనా ఏ విధమైన అవసరం అవకాశాలు ఉన్న అవకాశాన్ని బట్టి మేము తప్పనిసరిగా మీకు మేము సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గౌడ కులానికి అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ ఈ సభను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు మన పెద్దలు చాలామంది ఉన్నారు కింద, వాళ్ళందరూ మాకన్నా పెద్దవారు, వాళ్ళందరూ కూడా అందరినీ కూడా అందరికీ నమస్కారాలు. అదేవిధంగా మనందరూ కలిసి ఈ సంఘాన్ని బలపరుచుకుందామని చెప్పి సభముఖం తెలియజేసుకుంటూ సెలవు.
ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి, జనాలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఆత్రేయపురం మండలం ఈ ఎలిసేరు గ్రామం ఈ ఓదలమ్మ గౌడపాలెన్ని నిర్వహించడానికి మాకు సహకరించిన మా గౌడ పెద్దలకు కానీ యువతకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా అన్న మిద్దె ఆదినారాయణ గారు విచ్చేయటం మాకు ఎంతో ఆనందం. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ కింద మా జయగౌడ సేన రాష్ట్ర కార్యదర్శి వంక రామకృష్ణ గారు స్పాన్సర్ కింద ఉన్నారు. ఎందుకంటే మేము జయగౌడ సేన తరపున మా జాతీయ అధ్యక్షులు మోర్ల ఏడుకొండల గౌడ అన్నగారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఆంధ్ర తెలంగాణ కలిపి ఒక 10,000 మందికి పైగా ఈ మన గీత కార్మికులకి ఉచిత ఇన్సూరెన్సులు చేయటం జరిగింది. అందులో భాగంగానే ఈ ఊళ్ళో ఉన్నటువంటి 150 మంది దగ్గరికి వచ్చి మేము కలిసి మా రామకృష్ణ నేను స్పాన్సర్ చేస్తాను. ఎందుకంటే గీత కార్మికులకి ఏ ప్రభుత్వం వచ్చినా ఎక్కడెక్కడ ఎవరు కూడా ఆదుకున్న పరిస్థితులు లేవు. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో ఉన్నటువంటి వృత్తి మాది. ఈ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు గమ్ముని ఎక్కడి నుంచి అన్నా చెట్టు మించి పడి ఏదన్నా ఇబ్బందులు కానీ కలిగినప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పెద్దగా సహకరించిన పరిస్థితి లేదు. మనకు ఆంధ్ర తెలంగాణ కలిపి ఇంచుమించు 150 సంఘాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇటువంటి కార్యక్రమాన్ని ఏ సంఘము కూడా చేపట్టలేదు. మా జయగౌడ సేన తరపున మేము ఇప్పటి వరకు 10,000 మంది పైగా చేయించాము. ఎందుకంటే ఇంత ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుల వృత్తి ఉందని ఏ ప్రభుత్వం వచ్చినా సరే, అటు వైసీపీ వచ్చినా, గతంలో మన కాంగ్రెస్ వచ్చినా, ఇప్పుడు టీడీపీ వచ్చినా కూడా, గతంలో టీడీపీ వచ్చినా కూడా ఈ గౌడ కులాన్ని కానీ ఈ గీత కార్మికులు కానీ ఆదుకున్న పరిస్థితి లేదు. అందుగురించి మా సంఘం తరపున మనకు చేతనైన సాయం చేద్దామని గీత కార్మికులకి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చాలామందికి 10,000 మంది ఇప్పుడు వరకు రామకృష్ణ కానీ నేను కానీ నాలాంటి వాళ్ళు కొంతమంది వేసుకుని పెద్దల సమక్షంలో వీళ్ళకి ఏదన్నా జరిగితే ఏ షరతులు లేకోకుండా ఒక 5 లక్షల వరకు నామినీ పేరు మీదకి వచ్చేలాగా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా అన్న చాలా ప్రెస్టేజ్గా తీసుకునే ఏడుకొండల గారు ముందుకు నడిపిస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా చాలా గ్రామాల్లో ఇలాంటి గీత కార్మికులు టెంపుల్కి వెళ్ళేవాళ్ళు కానీ, కులవృత్తి చేసుకునే వాళ్ళు, మన తాళ్ళు గీసేవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. మన వాళ్ళు పెద్దల సహకారంతో కూడా మిగతా గ్రామాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వారికి ప్రభుత్వం అండగా ఉన్నా లేకపోయినా మేమే మా సంఘం తరపున అండగా ఉండాలని నిర్ణయించుకుని ఈ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందుగా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.